ఈ తండ్రి మనకేమిస్తాడో, ఈ భౌతిక సంబంధమైనటువంటి తండ్రి మనకేమిస్తాడో, ఆయన అన్నమే పెట్టవచ్చు, ఆయన బట్టలే ఇవ్వచ్చు, ఆయన నీకు మంచి నీళ్ళే ఇవ్వచ్చు, లేదా ఆయన నీకు ఒక మంచి ఆస్తులే పాస్తులే ఇవ్వచ్చు, లేదా ఆయన నీకు ఒక మంచి ఈవులే ఇవ్వచ్చు. ఈ తండ్రి కన్నా ఆ తండ్రి అంట దీనికన్నా మరి ఎక్కువగా ఇస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందుకే ఆ తండ్రి వైపు మనం ఎప్పుడు చూడాలి. ఆ తండ్రి మనకేమిస్తాడంటే ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆ తండ్రి మనకి దీవెనలు ఇస్తాడు. ఆ తండ్రి మనల్ని మేలులతో నింపుతాడు. కనుక ఆయన తట్టు తిరిగి నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని నీ బాధల కొరకు, నీ సమస్యల కొరకు, నీ ఇబ్బందుల కొరకు నువ్వు దేవుని ఎదుట ఏడవగలిగితే, మొరపెట్టగలిగితే, నీ తండ్రి ఆదుకోకపోయినా కానీ పరమ తండ్రి ఆదుకునే విషయంలో ఏమాత్రం సందేహం ఉండదు. తండ్రి తట్టు మనం ఎప్పుడు తిరగాలి. ఈ తండ్రి వైపు మనం ఎప్పుడు చూడాలి. ఈ తండ్రికి మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ లోకంలో ఆయన రాకడ పర్యంతర వరకు నీ భౌతిక సంబంధమైనటువంటి తండ్రి నిన్ను విడిచి వెళ్ళిపోయినా ఆయన మాత్రం విడువని ఎడబాయని దేవుడిగా నీకుండి నీకు కావలసిన వాటన్నిటినీ ఇస్తాడు ఆయన. హల్లెలూయా. నీ రోగాల్లో, నీ సమస్యలో, నీ ఇబ్బందుల్లో, నీ బాధల్లో, నీ కష్టాల్లో, సమస్తంలో నీకు కావలసినటువంటి ఈవులన్నిటినీ నీకు సమకూర్చేవాడిగా ఉంటాడు. ఈ తండ్రి ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు చాలా గొప్పగా ఉంటాయి. ఈ తండ్రి ఇచ్చేటువంటి దీవెనలు చాలా గొప్పగా ఉంటాయి. ఈయన ద్వారా మనం దీవించబడాలంటే ఈయనకి మనం కుమారులుగా మార్చబడాలి. వినండి, ఈయనకి మనం కుమారులుగా మార్చబడాలి. భౌతిక సంబంధమైనటువంటి తండ్రికి ఆయన కడుపును పుడితే చాలు, మనం ఆయన మన తండ్రి అయిపోయినట్టే. ఇప్పుడు ఈయన కడుపును పుట్టాలి మనం. ఈయన కడుపును పుట్టడం అంటే ఈయన నమ్మి విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోవడం ద్వారా నీవు నేను ఆయన కడుపును పుట్టినట్లే ఆయన బిడ్డలుగా మనం మార్చబడతాం. కాబట్టి ఈయన నీకు ఏది కావాలని ఆయన నీకు ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ